Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి జాగ్రత్తగా మాట్లాడు అంటూ కూడా వార్నింగ్ ఇచ్చాడు. ఎవరు, ఎందుకు ఇచ్చారనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం పరిధిలో కూడా పాపిరెడ్డిపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విమర్శలు ఒక దుమారాన్ని కూడా రేపాయని చెప్పుకోవచ్చు. అయితే జిల్లాకు చెందినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయన పైన కూడా ఎదురుదాడికి దిగారు. అయితే ఇక్కడ ప్రత్యారోపణలు కూడా సంధించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ పాపిరెడ్డిపల్లిలో దారుణ హత్యకు గురైనటువంటి పార్టీ కార్యకర్త కురుబ లింగమయ్య కుటుంబాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాష్ట్రం అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఇటు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అంటే సంకీర్ణ కూటమి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం పైన కూడా ఘాటుగా విమర్శలు చేశారు ఆయన. అయితే పోలీసుల వైఖరిని కూడా తప్పుపట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం పోలీసులు తమ టోపీల పైన ఉన్నటువంటి మూడు అంటే సింహాలకు సెల్యూట్ కొట్టకుండా చంద్రబాబు నాయుడు చెప్పినట్టు చేసే తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా హెచ్చరించారు. అలాంటి పోలీసులు బట్టలు ఊడదీసి ప్రజల ముందు దోషులుగా నిలబెడతానంటూ కూడా, ఉద్యోగాలు ఊడగొడతానంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే ప్రతి పోలీసు అధికారి తమ ప్రవర్తన మార్చుకోవాలి అంటే మార్చుకోవాల్సి ఉంటుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. భవిష్యత్తులో ప్రతి పనికి వడ్డీతో సహా చెల్లిస్తామంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే రాయగిరి ఎస్ఐ సుధాకర్ వీడియో కాల్స్తో కూడా ప్రతి ఎంపీటీసీని ప్రలోభ పెట్టారని కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఆరోపించారు. ఆయన పైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదంటూ కూడా ప్రభుత్వాన్ని నిలదీశారు. ఆయన ఫోన్ రికార్డును కూడా ఎందుకు పరిగణలోకి తీసుకోలేదని కూడా ప్రశ్నించారు. అయితే ఇక్కడ లింగమయ్య కొడుకు పైన కూడా దాడి చేశారని కూడా ఫిర్యాదులో తీసుకోకుండా ఇబ్బంది పెట్టారని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇక్కడ విమర్శించడం జరిగింది. అయితే లింగమయ్య భార్యకు చదువు రాదని ఆమెతో వేలిముద్రలు తీసుకున్నారని కూడా జగన్ గుర్తు చేశారు. పోలీసులు తాము రాసుకున్నటువంటి పేపర్ పైన కూడా భయపెట్టి వేలిముద్రలు బలవంతంగా వేయించుకున్నారని కూడా కొడుకు స్టేట్మెంట్ తీసుకోలేదని కూడా చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మన రాష్ట్రం అనేది కూడా బీహార్ కంటే దారుణంగా తయారవుతుందంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే లింగమయ్య హత్య కేసులో కూడా పోలీసు ఇద్దరి పైన మాత్రమే కేసులు పెట్టారని, ఈ కేసులో క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి రమేష్ నాయుడు పైన ఎందుకు కేసు పెట్టలేదని కూడా జగన్మోహన్ రెడ్డి అయితే ప్రశ్నించారు. వారంతా వాళ్ళంతా కూడా ఎమ్మెల్యే బంధువులు కాబట్టి వారిపైన ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదని కూడా ఆరోపించారు. అయితే దీనికి సంబంధించి రెచ్చగొట్టిన వ్యక్తులకు ఎందుకు ఈ కేసులో నుంచి కూడా తప్పించారు, ఈ హత్యకు ప్రోత్సహించినటువంటి ఎమ్మెల్యే కావచ్చు, ఆయన కుమారుడి పైన ఎందుకు కేసు పెట్టలేదు, ఫిర్యాదు చేసినా కూడా పోలీసులు ఎందుకు పట్టించుకోలేదంటూ కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నల వర్షం అయితే కురిపించారు. అయితే ఈ విమర్శల పైన ఇవన్నీ బాగానే ఉన్నాయి. అయితే ఈ విమర్శల పైన రామగిరి ఎస్ఐ సుధాకర్ ఘాటుగానే స్పందించారు. ఈ మేరకు ఆయన ఒక సెల్ఫీ వీడియోను కూడా విడుదల చేశారు. పోలీసులు బట్టలు ఊడదీసి కొడతానంటే జగన్ అంటే అన్నందుకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా హెచ్చరించడం అలాగే తప్పు పట్టడం జరిగింది. ఆయన పోలీసులు దుస్తులు జగన్ ఇస్తే వేసుకున్నవి కాదు కాబట్టి కష్టపడి చదివి రన్నింగ్ రేసు వేలాది మంది పోటీ పరీక్షలో కూడా ఉత్తీర్ణత సాధించి ఈ యూనిఫామ్ అంటూ కూడా వేసుకున్నామంటూ కూడా సుధాకర్ చెప్పడం జరిగింది. ఎవరో వచ్చి ఊడదీస్తానంటే ఊడదీయడానికి ఇదేమన్నా అరటి తొక్క అరటి తొక్క కాదనేసి కూడా సుధాకర్ అంటే అన్నారు. తాము నిజాయితీగా ప్రజల పక్షాన్ని నిలబడతామని, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాము, నిజాయితీగానే చేస్తామంటూ కూడా చెప్పుకొచ్చారు ఆయన. అంతే తప్ప అడ్డదారులు తొక్కబోమని, జాగ్రత్తగా మాట్లాడాలంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన అంటే సవాల్ విసిరారు, ఒక రకంగా కౌంటర్ కూడా ఇక్కడ చేశారని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ వార్త అయితే సామాజిక మాధ్యమాల్లో కూడా బాగా వైరల్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఈ వార్తకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి విషయాలన్నీ కూడా ఆయన ధోరణిలో చెప్పుకుంటూ వచ్చారు. అయితే పోలీసులందరినీ కూడా అవినీతికి అంటే చట్టాన్ని ఎవరైతే పర్ఫెక్ట్గా ఆ వాళ్ళకు ఉన్నటువంటి విధిని ఎవరైతే తప్పుదోవ పట్టిస్తున్నారో వాళ్ళ గురించి చెప్పడం జరిగింది. అయితే మాటల్లో ఆయన అందరు పోలీసులను చెప్పడంతో ఇక్కడ సుధాకర్ ఈ రకమైనటువంటి వార్నింగ్ జగన్మోహన్ రెడ్డికి కూడా ఇవ్వడం జరిగింది. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఎక్కడైనా ఏదైనా జరిగినప్పుడు అయితే కొంతమంది ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, మరి ఐదేళ్ల పాలనలో మీరు పోలీసులకు కావచ్చు, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకు కావచ్చు, ఎవరికైనా ప్రజలకు కూడా ఎక్కడా కూడా వాళ్ళ యొక్క డ్యూటీని విధిని సక్రమంగా జరిగేలాగా ఎప్పుడైనా మీరు చూసారా? అంతా కూడా ఇష్టానురాజ్యంగా కూడా మీ పాలన ఉండేదంటూ కూడా కొంతమంది నేతలు అయితే అంటున్నారు. ఏదేమైనా ఇటు రాజకీయంగా ఒకరిపైన ఒకరు విమర్శనాస్త్రాలు గుప్పించడం కామనే, కానీ ఇప్పుడు ఈ వ్యవహారంలో కూడా ఈ ఎస్ఐ సుధాకర్ అయితే స్ట్రాంగ్గానే జగన్మోహన్ రెడ్డి కౌంటరు అలాగే వార్నింగ్ ఇచ్చినారని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం ఆ Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.